ఇందిరా mahila shakti అంటూ ఒక ప్రత్యేక పథకాన్ని మహిళల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న వరంగల్ సీఎం వచ్చిన రోజున కలెక్టరేట్లో ప్రారంభించినటువంటి mahila shakti canteen అయితే ప్రస్తుతం ఇక్కడే ఉంది. అసలు ఈ క్యాంటీన్ ఎలా రన్ చేస్తున్నారు, అంటే వాళ్ళకి ఉచితంగా ఇచ్చారా, ఏమన్నా పే చేయాలా, అసలు ఏంటి, అలానే ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, అది కలెక్టరేట్లోకి నిరుపేదల దగ్గర నుంచి అందరూ వస్తూ ఉంటారు, వాళ్ళకి అందుబాటులో ఉండేలా ఉన్నాయా, ధరలు ఎలా ఉన్నాయి, అలానే స్వయం ఉపాధి కోసం ఎంతోమంది మహిళలకి ఈ పథకం వర్తిస్తుందంటూ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అసలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు, ఎట్లా ఉందనేది లోపల వెళ్ళి పరిస్థితి ఎలా ఉందనేది చూసేద్దాం. మనమైతే క్యాంటీన్ లోపలికి వచ్చేసాము. ఇక్కడైతే చాలా నీట్గా మెయింటైన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు టేబుల్స్ అన్నీ కూడా వీళ్ళు ఒక 10 టేబుల్స్ వరకు వేశారు. అలానే ఇక్కడ ఏదైతే ఉంటుందో కౌంటర్కి సంబంధించి టికెట్ కౌంటర్, ఫస్ట్ ఇక్కడ పే చేయాలనుకుంటా టికెట్ కౌంటర్ అని పెట్టడం జరిగింది. ఇక్కడ ఏమేమి సేల్ చేస్తున్నారో అవి డిస్ప్లే చేయడం జరిగింది. తెలంగాణ స్పెషల్ సెకినాలు ఏవైతే ఉన్నాయో సెకినాలు కానివ్వండి, అన్నీ కూడా చాక్లెట్స్ కానివ్వండి, అన్నీ ఇక్కడైతే ఉన్నాయి. అలానే అక్కడికి వెళ్తే మురుకులు అన్నీ ఇక్కడ ఆ పిండి వంటకాలు అయితే ఇక్కడ ఎక్కువగా మనకి కనిపిస్తున్నాయి. అలానే ఇక్కడ వచ్చేసి పికిల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఇదంతా కూడా కిచెన్కి సంబంధించినట్టుంది. ఇక్కడ మాత్రం క్యాంటీన్లో వచ్చి కూర్చోవడానికి ఫెసిలిటీస్ అన్నమాట. ఇక్కడ ఒక టేబుల్కి 4 మెంబర్స్ కూర్చునేలాగా వీళ్ళైతే ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇక్కడ జరిగేటువంటి ఈ ఫుడ్ ఇక్కడ వంట చేస్తారా లేకపోతే అక్కడ బయట నుంచి తయారు చేసి తీసుకొస్తారా, అసలు ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది చూద్దాం. అలానే ఇక్కడ ఆర్డర్ క్యాంటీన్ అనమాట. ఇక్కడ అక్కడ టికెట్ తీసుకొని వచ్చి ఇక్కడ ఆర్డర్ ఇవ్వాలి కావచ్చు. సో ఇక్కడ అసలు పరిస్థితి ఏంటి, ఎట్లా దీని ప్రాసెస్ ఏంటి అనేది తెలుసుకుందాం. ఇక్కడ క్యాంటీన్ లోపల అయితే కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, మీ పేరు?
నమస్తే అండి. నిఖితాంజలి.
నిఖితాంజలి గారు. అంటే your so lucky అని చెప్పుకోవాలి. ఇందిరా మహిళా శక్తిలో ఫస్ట్ క్యాంటీన్ మీతోనే ఓపెన్ చేయడం జరిగింది. సీఎం గారు కూడా ఆ రోజు రావడం జరిగింది. మీరు ఉన్నారా ఆ టైంలో?
అవునండి. నేనున్నాను.
ఓకే. అంటే ఎట్లా అనిపించింది, అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు మహిళల కోసం ప్రత్యేకంగా ఈ క్యాంటీన్లు ఏర్పాటు చేయడం ఇదంతా ఎట్లుంది?
ప్రత్యేకంగా మహిళలకే ఈ కార్యక్రమాన్ని అప్పజెప్దామని అనుకోవడం అనేది గొప్ప ఆలోచన. అందులో నేను ఫస్ట్ కావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మాటల్లో చెప్పలేము అసలు ఆ సంతోషం. స్వయంగా మేము, నాతో పాటు ఇంకా నలుగురు సభ్యులు ఇక్కడ ఉండి అన్నీ చూసినాం. సార్, సీఎం సార్ కూడా వచ్చారు. తనే ఓపెనింగ్ చేశారు. పైగా ఇక్కడ మేము చేసిన వంటకాలు అన్నీ కూడా రుచి చూశారు.
కలిసారా, మాట్లాడారా ఓపెనింగ్ రోజు?
మాట్లాడాం. మేమే స్వయంగా వడ్డించాం సీఎం సార్ గారికి, ఇంకా వచ్చిన మినిస్టర్స్ గారు అందరికీ కూడా మేమే స్వయంగా వండి వడ్డించి పెట్టాము.
ఎటు కూర్చున్నారు, మీరు ఏమేమి వడ్డించారు?
మనకు ఇట్లా రెక్టాంగిల్ షేప్లో అరేంజ్ చేసాము.
ఓకే.
ఎగ్జాక్ట్లీ మధ్యలో మిడిల్లో కూర్చున్నారు.
ఓకే.
మన స్నాక్స్ అన్నీ తిన్నారు. పిండి వంటలు, ముఖ్యంగా పిండి వంటలు అన్నీ తిన్నారు. అన్నీ కూడా చాలా క్రిస్పీగా అమృతంగా ఉన్నాయని కూడా అన్నారు.
అంటే తెలంగాణలో పెట్టిందే పేరు, ఇటు శకినాలు కానీ సర్వపిండి ఈ మురుకులు ఇవన్నీ కూడా పెట్టిందే పేరు. ఇక ప్రాచీన వంటకాలు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పిల్లలు ఇష్టపడి తినేది కూడా అవే. దట్టు మహిళలు ఇంట్లో టైంగా చేసుకునేది కూడా ఇవే. ఇవే మీరు ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది. అంటే పర్టికులర్గా వాళ్ళే చెప్పారా ఇవి పెట్టాలి అని చెప్పేసి, మీరే అనుకున్నారా?
అంటే ఈ mahila shakti canteen అనేది తెలంగాణలో మనకు మెయిన్గా పిండి వంటకాలు ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ అవి ఇవి బాగా అయిపోయినాయి. సో మనం ఇంట్లో తయారు చేసి పల్లెటూరిని వాతావరణం తీసుకురావడమే దీని ప్రధాన లక్ష్యం. ఇది తెలంగాణ ఈ క్యాంటీన్ అనేది. సో పల్లెటూరులో
అంటే అసలు ఎట్లా ఎంపిక చేశారు? ఇంతమంది మహిళలు చాలామంది ఉన్నారు వరంగల్ హన్మకొండలో. అంటే ఇది డ్వాక్రా గ్రూప్ తరపున చేశారా, లేకపోతే ఏమన్నా అప్లై చేసుకోమన్నారా? అసలు ప్రాసెస్ ఎలా జరిగింది, మీరు ఎలా ఎంపిక అయ్యారు?
డ్వాక్రా గ్రూప్ తరపునే అండి. మహిళా సంఘాలు ఉంటాయి కదా, నేను మహిళా సంఘంలో ఒక మెంబర్ని, నాతో పాటు ఉన్న అందరూ కూడా మహిళా సంఘం సభ్యులే. మా మెప్మా వాళ్ళకు ఈ ప్రాజెక్ట్ అనేది అప్పచెప్పడం జరిగింది. మెప్మా వాళ్ళే చాలామంది వచ్చారు నాతో పాటు, వివిధ సంఘాల నుంచి కూడా సభ్యులందరూ వచ్చారు. దాంట్లో మాకున్న అనుభవము, మేము ఎలా చేస్తాము, అంతకుముందు ఏం చేసాము, ఇప్పుడు ఏం చేయబోతున్నాము, ఇంకా ఫ్యూచర్లో ఏమేం చేయబోతున్నాము అవన్నీ అడిగారు. దాంట్లో నుంచి నన్ను ఎంపిక చేయడం అనేది నేను చాలా సంతోషంగా ఉన్నాను.
ఓకే, మీరేం చదువుకున్నారు?
నేను బిజినెస్ మేనేజ్మెంట్ చేశానండి.
ఓకే, బిజినెస్ మేనేజ్మెంట్ చేశారు కాబట్టి ఇది దక్కించుకోగలిగారా?
మెయిన్గా అది కూడా ఒక ప్రధాన కారణమే. బిజినెస్ మేనేజ్మెంట్ చేసింది అన్ఎంప్లాయిడ్ యూత్ కింద ఈ ప్రోగ్రామ్ ఈ ప్రాజెక్ట్ అనేది మాకు అప్పగించిండ్రు.
అంటే ఇది ఇప్పుడు మొత్తం అంతా కూడా మీకు ఫ్రీగా ఇక్కడ క్యాంటీన్ ఇవ్వడం జరిగిందా? నామినల్ ఫీజు, ఎందుకంటే ఇది కలెక్టరేట్ కదా, ఏమన్నా పే చేయాల్సి వచ్చిందా నామినల్గా, లేకపోతే ఫ్రీగా ఇవ్వడం జరిగింది ఇక్కడ?
ప్రస్తుతం అయితే మాకు ఇవన్నీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా కలెక్టరేట్ వాళ్ళే, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళే చూసుకున్నారు. జస్ట్ మా ఫుడ్ ఐటమ్స్ అనేది మేము ఇంట్లో తయారు చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటున్నాం. సో మేము దీన్ని అమ్ముకోవడం అంతే. ఈ ఫర్నిచర్ కావచ్చు, ఈ టేబుల్స్, ఈ కౌంటర్ ఇవన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్ వాళ్ళే చూసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి రెంట్ కూడా ఏం లేదని చెప్పారు. తర్వాత మాకు ఒకవేళ లాభ నష్టాలను బట్టి చూసి ఆలోచించుదాం, ఇప్పుడైతే మీరు నడుపుకోండి అని ప్రోత్సాహం ఇచ్చారు ప్రతి ఒక్కళ్ళు.
అంటే ఇప్పుడు ఇది అంతా మీరు సొంతంగా పెట్టుబడి పెట్టినట్టున్నారు. ఒకవేళ గవర్నమెంట్ అంటే ఇప్పుడు mahila shakti అంటేనే గవర్నమెంట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది కదా, సో దాని ప్రాసెస్లో మీకు ఏమైనా లోన్ వచ్చే అవకాశం ఉందా? ఇది ఓన్గా పెట్టుకొని మీరు రన్ చేయడమేనా?
మాకు ఆల్రెడీ 10 లక్షల లోన్ వచ్చింది. దాంట్లో నుంచి 2 లక్షలు ఉపయోగించుకొని మేము ఈ ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ తయారు చేపిస్తున్నాం.
ఓకే.
ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ఇది మాత్రం పూర్తి బాధ్యత కలెక్టరేట్ వాళ్ళది, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. దాంట్లో మాదేం ఖర్చు లేదు.
అంటే మీకు ఆల్రెడీ 10 lakhs loan ఇవ్వడం జరిగింది స్వయం ఉపాధి కోసం. దాన్ని మీరు ఇట్లా కన్వే చేసి ఫుడ్ ఇక్కడ రెడీ చేసి తీసుకొస్తారు. ఇక్కడే రెడీ చేస్తారా ఇంటి దగ్గర?
మనకి పిండి వంటలు మాత్రము అది కొంచెం పెద్ద ప్రాసెస్ కాబట్టి ఇంట్లో రెడీ చేస్తాము. మిగతా tiffin, tea, tiffin, coffee, meals, snacks ఇవన్నీ ఇక్కడే రెడీ చేస్తున్నాం. మన కిచెన్ రూమ్ కూడా ఉంది, కిచెన్ రూమ్లోనే రెడీ చేస్తున్నాం.
ఆల్మోస్ట్ ఇక 1 వీక్ అవుతుంది కావచ్చు స్టార్ట్ చేసి మ్యాక్సిమం. ఎట్లుంది ఇక్కడ రెస్పాన్స్ కానివ్వండి, కలెక్టర్లు ఇట్లా ఎవరన్నా వస్తున్నారా, ఆఫీస్లో వాళ్ళేనా, లేకపోతే ఇక్కడికి వచ్చి ఏమన్నా అంటే కలెక్టర్ చెప్పుకోవడానికి చాలామంది వస్తుంటారు, నిరుపేదలు వస్తుంటారు. కాస్ట్ ఎలా ఉంది, రీజనబుల్గా ఉందా అందరూ తినడానికి?
ఇది ప్రభుత్వానికి సంబంధించింది కాబట్టి ఈవెన్ మనం మీల్స్ కూడా కేవలం 50 రూపీస్ తోటే 2 కర్రీస్, కర్డ్, పెరుగుతోటి కలిపి మీల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
మీల్స్ కూడా ఉంటుంది ఇక్కడ.
మండే నుంచే స్టార్ట్ చేసాం. ఇవాళకి 1 వీక్ అయింది. సాటర్డే స్టార్ట్ చేశారు, ఇవాళకి 1 వీక్ అయిపోయింది. మీల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, మీల్స్ అంటే వెజ్ are non veg ఏమేమి ఉంటుంది ఇక్కడ?
వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది.
ఓకే, అంటే మీల్స్ ఒక ప్లేట్ వచ్చి కాస్ట్ ఎంత ఉంది ఇప్పుడు?
వెజ్ మనం మీల్స్ వెజ్ అయితే 50 ఉంది, నాన్ వెజ్ అయితే 80 ఉంది.
ఓకే, రీజనబుల్ కాస్ట్కే ఇస్తున్నారు. సో ఇప్పుడు ముఖ్యంగా cm revanth reddy గారు వచ్చినప్పుడు ఆయనకి మీరు ఏం వంట చేసి పెట్టారు, ఏం నచ్చింది, అప్రిషియేషన్ ఎలా ఉంది?
స్నాక్స్ ఈ పిండి వంటలు అన్నీ పెట్టాము. దాంట్లో సకినాలు చాలా బాగున్నాయి అన్నారు. సర్వపిండి మన తెలంగాణలో ప్రత్యేకతనే సర్వపిండి.
ప్రత్యేకత.
తెలంగాణలో తప్ప ఎక్కడా దొరకదు, దొరికినా రుచి రాదు.
అవును.
సర్వపిండి మీరు చేయడం చాలా బాగుంది. తెలంగాణలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఇంకా అవన్నీ మీరు బయటికి తేవాలి, మర్చిపోయినాయి కూడా అందరూ ఎవరైతే మర్చిపోయి ఉంటారో చాలా ఐటమ్స్ కూడా అన్నీ బయటికి తెచ్చి మీరు సేల్ చేయాలా. మిమ్మల్ని చూసి ఆదర్శంగా ఇంకా చాలామంది మహిళలు ముందుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమాలలో ముందుండాలని కూడా మెచ్చుకున్నారు సార్ గారు.
ఎట్లా అనిపించింది అక్కడ ఆ రోజు మంత్రులు అందరూ రావడం జరిగింది, ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే అందరూ ఉన్నారు, అందరి మధ్యలో మీరు ఇక్కడ ఇట్లా ఓపెన్ చేసినప్పుడు ఎట్లా అనిపించింది, ఇంకా దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
చాలా అభినందించారు. అసలు కలలో కూడా అనుకోలే ఇలాంటి ఒక దారిలో మనం వెళ్తాము, ఇంత పెద్ద పెద్ద వాళ్ళ చేతిలో మన హోటల్ అనేది ప్రారంభిస్తామని కలలో కూడా అనుకోలేదు. అందరూ కూడా అన్నీ తిని చాలా అభినందించారు, బాగున్నాయని, నీట్గా ఉంది, హైజీన్గా ఉంది, ఇట్లాగే మెయింటైన్ చేయండి, ఇంకా చాలా ముందుకు వెళ్తుంది అని చెప్పారు. అందరూ అభినందించారు.
ఓకే, అంటే ఇక వచ్చేటువంటి కస్టమర్స్ అనుకోండి, ఇక మీకు కస్టమర్లే దేవుళ్ళు అని చెప్పుకోవాలి. అలాంటి వాళ్ళకి కానివ్వండి, ఇక్కడ దొరికేటువంటి పిండి వంటకాలు ఏమేమి దొరుకుతాయి, అక్కడ పికిల్స్ కూడా ఉన్నట్టున్నాయి, అసలు ఏమేమి దొరుకుతాయి ఆ కస్టమర్సే అనుకోండి, ఇక వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నారు వరంగల్లో ఉన్న వాళ్ళకి?
సో మన దగ్గర పిండి వంటలు అన్ని రకాల పిండి వంటలు ఇక్కడ సేల్ చేస్తున్నాం. ఆర్డర్లపై కూడా తీసుకుంటాం. పచ్చళ్ళు కూడా టమాటా, మామిడికాయ, చింతపండు, చికెన్, మటన్, ఫిష్, రొయ్యలు ఇట్లాంటి పచ్చళ్ళు అన్నీ కూడా ఇంట్లో స్వయంగా మేమే ఉండి మంచి ఆయిల్ నీట్గా హైజీన్ ఉండి ప్రిపేర్ చేస్తున్నాం. స్వీట్స్ కూడా అన్ని రకాల స్వీట్స్ కూడా మేమే ప్రిపేర్ చేస్తున్నాం. ఈవెన్ పెళ్ళి శుభకార్యాలకు కూడా క్యాటరింగ్ కూడా సర్వీస్ అవైలబుల్గా పెడతాం. ఈ నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తాం. సో ఎవరన్నా ఏదన్నా కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అయితే మాకు ఉపాధి కల్పించినట్టు ఉంటుంది, మా సర్వీసెస్ కూడా మీరు ఖచ్చితంగా మెచ్చుకునేలాగానే చేస్తాము.
అంటే ఒక దగ్గర ఎక్కడైనా పెడితే ప్రమోట్ చేసుకోవడం లేకపోతే కొంతమంది తెలియడానికి టైం పడుతుంది. మీరు మంచిగా కలెక్టరేట్లోనే అందరికీ తెలిసేలాగా ఇక్కడ మీకు పెట్టడం the best opportunity అనుకుంటున్నారా?
అవును, ఖచ్చితంగా అండి. మనకు ప్రమోషన్స్ అక్కర్లేకుండా ఆటోమేటిక్గా ఇంకా కలెక్టరేట్ అంటేనే అదే పెద్ద ప్రమోషన్ మాకు. అది సీఎం సార్ రావడం అనేది ఇంకా మొత్తం రాష్ట్రం మొత్తం వ్యాపించింది, అనుకోని విధంగా రెస్పాన్స్ వచ్చింది. అందరూ వచ్చి అడుగుతున్నారు, నిజంగా సీఎం సార్ వచ్చారా, నిజంగా కూర్చున్నారా, నిజంగా ఇక్కడే తిన్నారా, ఏమైనా సెటపా?
ఫొటోస్ దిగారా మరి?
ఉన్నాయి మేడం, ఫొటోస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఏమైనా సెటప్ అని అట్లా అడుగుతున్నారు. లేదు, స్వయంగా వచ్చి విజిట్ చేసి మా చేతులతోటి మేము వడ్డిస్తే తిన్నారు అని చూపిస్తున్నా, ఫొటోస్ కూడా చూపిస్తున్నా.
వాళ్ళకు కూడా ప్రజలకు కూడా నమ్మకం కుదరట్లే, నిజమేనా ఇదంతా అని.
అంతే కదండి. ఇప్పుడు ఇదంతా జరిగేదంతా మహిళలకి పెద్దపీట వేసినట్టే ఇది. ఎందుకంటే మహిళలు ఎంతోమంది భర్త చనిపోయిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే చాలామందికి ఇబ్బందులు ఉన్నటువంటి మహిళలకి ఇది ఒక చేయూత అని చెప్పుకోవాలి.
నేను అన్ఎంప్లాయిడ్తో పాటు మాకు కూడా హస్బెండ్ లేరు, ఇద్దరు ఆడపిల్లలు.
ఓకే. అన్ఎక్స్పెక్టెడ్గా అన్నాను కానీ అది మీకు రియాలిటీ అయిపోయింది.
అవును నిజమే అండి, హస్బెండ్ లేరు, యాక్సిడెంట్లో చనిపోయారు. పాప ఇద్దరు ఆడపిల్లలు, ఒక పాప జస్ట్ 1 మంత్ ఉండే అప్పుడు చనిపోయారు. సో ఇదనేది నిజంగా నాకు చాలా ఒక ఆపర్చునిటీ లాగానే చూసుకుంటా.
ఎమోషనల్.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు. మనం మెప్మా వాళ్ళకు, కలెక్టరేట్ వాళ్ళకు, additional collector madam, collector madam, ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా ఉండి నన్ను ముందుండి నడిపించారు. వాళ్ళందరికీ కూడా thank you చెప్పుకుంటున్నాను.
main key role ఎవరు ప్లే చేశారు మీకు ఇలా అంటే ఇక్కడ ఆపర్చునిటీ ఉంది, ఇలా వచ్చి అప్లై చేసుకో, ఇట్లా చెయ్యి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా ముందు
మనకు ఫస్ట్ శ్రీనివాస్ సార్ మా సంఘం, మాది ఇందిరా ఏఎల్ఎఫ్, మాకు సిఓ సార్ శ్రీనివాస్ సార్, తర్వాత ఆర్పి వాళ్ళు, ఏఎల్ఎఫ్ వాళ్ళు, టీఎల్ఎఫ్ సభ్యులు అందరూ కూడా మేము ఇక్కడికి రావడానికి ప్రధాన కారణమయ్యారు. ఇక్కడికి వచ్చినాక ఈ మెప్మా సభ్యులందరూ, మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్స్, తర్వాత మనకు చాలామంది ఉన్నారు. ఒక్కళ్ళ పేరు పేరు నేనేం చెప్పలేను.
ఇది చెప్తూ కూడా మీరు చాలా ఎమోషనల్ అయిపోయారు సడన్గా. అంటే నేనేదో అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడాను, ఎందుకంటే అలాంటి వాళ్ళని మేము చూస్తుంటాం కాబట్టి దానికి మీరు రిలేటెడ్గా ఉన్నారు. అసలు ఇట్లా ఇదంతా ఆపర్చునిటీ రావడం, ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి ఇప్పుడు టర్న్ అయిందనే చెప్పుకోవాలి. దీనికి కష్టే ఫలి అంటే ఒప్పుకుంటారా?
ఈ దేవుడు మనకు చేసిన అన్యాయానికి ఇది ఒక రకంగా న్యాయం చేస్తున్నారని అనుకుంటున్నాం.
అంటే ఇది స్టార్ట్ చేయకముందు ఎట్లుండే మీకు ఆర్థిక పరిస్థితులు, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
చాలా కష్టంగానే ఉండేది. ఇద్దరు ఆడపిల్లలు బ్రతకాలంటే సమాజంలో అంత ఈజీ అయితే ఏం కాదు, చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. చదువుకున్నా కూడా ఎక్కడ దానికి తగ్గట్టు శాలరీ రాకపోవడము, జాబ్ ఏమన్నా ట్రై చేద్దామన్నా పిల్లలు ఉండి ఇంట్లో చదువుకోలేక టైం దొరకక పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది. టైం దొరకక జాబ్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏమన్నా రాద్దామన్నా టైం దొరకక జరిగింది. అలాంటి సమయంలో ఈ అవకాశం రావడం అనేది చాలా సంతోషంగా ఉంది.
అంటే ఎట్లా అంటే హస్బెండ్ లేని వాళ్ళకి అటు పుట్టిల్లు కానీ అత్తిల్లు కానీ కొంచెం భారంగానే ఉంటుంది. అంటే మనం ఒరిజినల్గా మాట్లాడుకోవాల్సి వస్తే మన పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉండరు, మనం బయటికి వెళ్ళి జాబ్ చేయాలంటే ఇబ్బంది. ఇట్లాంటి టైంలో మీకు ఈ ఆపర్చునిటీ వచ్చింది, దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇట్లాంటి క్యాంటీన్లు ఇంకా అంటే ఏమన్నా బయట పెట్టుకోమని చెప్పేసి ఇంకా లోన్స్ ఇచ్చారా? మీ ఒక్కళ్ళకే ఉందా ఇది?
ఇక్కడ ఈ కలెక్టరేట్లో ఈ హనంకొండ జిల్లాలో అయితే మాకు వచ్చింది. తర్వాత ఇంక అన్ని జిల్లాలో కూడా మొదలు పెడుతున్నాము. ఆల్రెడీ మైబాద్లోను ఎక్కడో నెక్స్ట్ మంత్లో ఓపెన్ అవుతుందని కూడా వచ్చారు. అక్కడ నుంచి కూడా జిల్లాల నుంచి కూడా వచ్చి మీరు ఎలా రన్ చేస్తున్నారు, నెక్స్ట్ మా జిల్లాలోనే ఓపెన్ అవుతుంది కావచ్చు అని వచ్చి చూసి ఎలా స్టార్ట్ చేశారు, ఎస్టిమేషన్ అదంతా కూడా అడుగుతున్నారు వాళ్ళు వచ్చి.
చూసి వెళ్తున్నానికి మోడల్ క్యాంటీన్ అయిపోయింది అనుకోవచ్చు ఇక, అంతే కదా?
అదే అనుకోవచ్చు.
ఓకే. అంటే ఇక్కడ ఎంతమంది ఉన్నారు మాకు పరిచయం చేస్తారా? అలానే వీటి కాస్ట్, అలానే టేస్ట్ అన్నీ చూసేద్దాం ఇప్పుడు. అంటే ఇప్పుడు సర్వపిండి ఎంత కాస్ట్ ఉంది?
మనకి ఇక్కడ కాస్ట్ పక్కన పెడితే దాని రుచి చూడాలి. రుచి, క్వాలిటీ, క్వాంటిటీ చూడాలి. నేను అదొకటే చెప్తున్నా. ఇక్కడ సర్వపిండి మనం 30 రూపీస్కి పెడుతున్నాం కానీ దానికి తగ్గట్టే రుచి కూడా ఉంది.
ఓకే.
మనం ప్రతి ఒక్క ఐటెం నువ్వులు, పల్లీలు, శనగపప్పు, ఉల్లి పొరక ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి దానికి అంత టేస్ట్ వచ్చింది. నార్మల్గా పావు కేజీ లాగా అమ్ముతున్నాం మనం. పావు కేజీ, అర్ధ పావు లాగా తీసుకెళ్తున్నారు. కేజీల బట్టి కూడా ఆర్డర్స్ వస్తాయి. ఇంకా ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, వస్తాయని భావిస్తున్నాము.
ఓకే. అంటే ఈ మురుకులు ఎంత ఉన్నాయి కాస్ట్, సెకినాలు ఎంత ఉన్నాయి? ఎందుకంటే మనం చూపించేటప్పుడు అందరూ కూడా కాస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు ఎంత ఉందో అనేసి.
సేమ్ బయట కంటే మాత్రము అంతే రేటు, లేదంటే తక్కువ ఉండేటట్టే చూసుకుంటున్నాం కానీ ఎక్కువ అయితే కాదు.
ఓకే. మొత్తానికైతే ఇక్కడ రన్ చేస్తున్నారు కానీ ఐటమ్స్ అన్నీ కూడా ఇంటి దగ్గరే.
ఇంటి దగ్గరే.
ఓకే. మిగతా ఎవరున్నారో వాళ్ళని పరిచయం చేస్తారా? అంటే నార్మల్గా ఎంతమంది ఇప్పుడు మీరు పార్ట్నర్షిప్లో చేస్తున్నారా, శాలరీ బేస్ ఎట్లా వీళ్ళ మిగతా వాళ్ళతో?
మేము అందరం పార్ట్నర్షిప్ లాగానే ఫుడ్ ఐటమ్స్ మేము ఖర్చు పెట్టుకొని చేస్తున్నాం.
ఓకే.
దాంట్లో ఎంత వచ్చినా మేము సమానంగా తీసుకుంటాం.
షేర్ చేసుకోవాలి. ఇక 100 వస్తే 25 25 అన్నట్టు, అట్లా 1000 వస్తే ఇక అట్లా 250 అన్నట్టు, అంతేనా?
అంతే అంతే అండి. అంతే అంతే అండి. 5 మెంబర్స్ ఉన్నాం మేము.
ఓకే. ఓకే.
5 మెంబర్స్ ఉండి నడిపిస్తున్నాం. ప్రత్యక్షంగా ఇక్కడ మేము 5 మెంబర్స్ అందరికి కనిపిస్తున్నాం. పరోక్షంగా దీని మీద చాలామంది ఆధారపడి ఉన్నారు.
ఆధారపడి ఉంటారు.
ఒక 30-40 ఒక పికిల్ ఐటమ్ చేయాలంటేనే మనకు 4-5 మెంబర్స్ పడతారు. అట్లాంటిది ఇన్ని ఐటమ్స్ చేయడానికి ఇంకా ఎంతమంది <laughs> పడతారు మనకు.
అవునవును.
ఈ అప్పాలు చేయడానికి ఒక 4-5 మెంబర్స్ పడతారు. స్వీట్స్ చేయడానికి 4-5 మెంబర్స్, పచ్చళ్ళు చేయడానికి 4-5 మెంబర్స్, ఈవెన్ ఈ ప్యాకింగ్ ఇదంతా కూడా మనకు చాలామంది డిపెండ్ అయి ఉన్నారు దీని మీద. తిను కూడా మనకు అక్క
అంటే ఒక క్యాంటీన్ వల్ల ఇంతమంది మహిళలకి ఉపాధి దొరికింది.
ఒక క్యాంటీన్ వల్ల.
ఓకే. వస్తున్నారు ఇక్కడ చెఫ్లు అనుకుంటా వీళ్ళందరూ. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మేడం. లావణ్య.
లావణ్య. ఎట్లా అనిపిస్తుంది లావణ్య గారు మీకు ఇక్కడ ఈ క్యాంటీన్లో మీరు ఒక భాగం అయిపోయారు?
బాగా అనిపిస్తుంది.
అండ్ తెలంగాణ మొత్తంలోనే మొదటిసారిగా ఓపెన్ చేశారు అనుకుంటే ఇక్కడ సీఎం గారు కూడా వచ్చారు. ఎట్లా అనిపించింది ఆ రోజు?
బాగా అనిపించింది మేడం.
ఉన్నారా అక్కడ?
ఉన్నాం మేడం.
దిగారా ఫోటో?
దిగినాము.
అంటే తెలుస్తుంది మీ కళ్ళల్లో మీ హ్యాపీనెస్ అంతా.
ఎప్పుడు బయటికి వెళ్ళలే కదా, ఫస్ట్ టైం బయటకు వచ్చే వరకు అట్లా.
రావడమే సీఎం గారితో ఫోటో దిగి క్యాంటీన్ ఓపెన్ చేయించుకునే ఛాన్స్ కొట్టేశావు.
అవును మేడం.
ఓకే. ఎట్లా అనిపించింది? అంటే ఒక సీఎం చూసినట్టు అనిపించిందా, నార్మల్ పర్సన్ లాగా మాట్లాడారా, ఎట్లా అనిపించింది?
చూసినట్టే అనిపించింది, బాగా అనిపించింది.
నార్మల్గా ఉన్నారు.
మంచిగా అనిపించింది.
ఏం పెట్టావు మరి ఆ రోజు సీఎం గారికి?
సరిపిండి పెట్టేసి.
ఓకే, సర్వపిండి పెట్టేశారు. ఏమన్నారు మరి?
ఏమన్నారు, బాగున్నది మేడం అని.
ఓకే. అంటే ఇక్కడ ఓన్లీ క్యాంటీన్ మట్టుకే ఉంచుకున్నారా, అక్కడ అంతా వేరే ఇంటి దగ్గర చేసుకొని ఇటు తీసుకొస్తారా?
ఇంటి దగ్గర వేసుకొని తీసుకొస్తున్నాం.
మొత్తం అందరు కూడా ఒక 3-4 మెంబర్స్ అందరు లోపల ఉన్నట్టున్నారు.
ఉన్నాం.
అంటే మీకు డ్రెస్ కోడ్ ఇదంతా కూడా వీళ్ళే ఇచ్చారా ఇక్కడ?
అన్నీ ఇచ్చేసారు.
ఓకే. హాయ్ అక్క, నమస్తే.
నమస్తే.
ఏం పేరు?
నరసమ్మ.
నరసమ్మ. అందరూ చాలా హ్యాపీగా ఫుల్ జోష్లో ఉన్నారు ఇక్కడ.
సో ఎట్లా అనిపిస్తుంది అంటే ఇట్లా మహిళలకి mahila shakti కింద ఒక క్యాంటీన్ పెట్టించడం, మీరు అందరూ అందులో భాగం అవడం, ముందుగా ఫస్ట్ క్యాంటీన్లో మీరు ఉండడం?
బాగుంది మేడం, చాలా బాగుంది.
అంటే ఎట్లా మీ కుటుంబంలో ఎంతమంది ఉంటారు? ఇందులోకి రాకముందు ఏం పని చేసేదానివి?
నేను వంటలే చేసేదాన్ని. అక్కడ డిటీసీలో చేసాను, ట్రైనింగ్ సెంటర్లో, రన్నింగ్ రూమ్లో చేసాను, ఇక్కడ ఎన్ఐటీలో కూడా చేశాను.
అట్లా ఎక్స్పీరియన్స్తో ఇక్కడ ఛాన్స్ కొట్టేసావా?
ఇప్పుడు ఇక్కడికి
ఓకే. అంటే ఇప్పుడు ఏమేమి దొరుకుతున్నాయి ఇక్కడ? మీరు బాగా ఏం చేస్తారు?
ఇప్పటివరకు అయితే మామూలుగానే చేస్తున్నా, ఇంత పెద్ద ఐటమ్స్ ఏం చేయలేదు ఇంకా.
కిచెన్ సెక్షన్ అంతా తనే చూసుకుంటుంది.
ఆహా!
టీ, టిఫిన్స్.
కింగ్ అనమాట ఇక మీ క్యాంటీన్కి.
మా షెఫ్, మా క్యాంటీన్ షెఫ్ తను.
ఆ! ఏం చేసి పెడుతున్నావు మరి ఈరోజు? మాకేం టేస్ట్ చూపిస్తున్నావు ఇక్కడ?
చికెను, సాంబారు, కర్రీ, దొండకాయ కర్రీ.
ఆ! ఓకే. అంటే అంత ఇన్స్టెంట్గా ఇప్పుడు అవ్వలేదు కాబట్టి ఇక్కడ నార్మల్గా రెడీ చేసింది ఏమన్నా ఉందా టేస్ట్ చేయనీకి?
నేను చేసిన ఏం లేవు ఇక్కడ.
మీరు చేసినవి లేవా? ఇక్కడ చేసినవి లేవా? ఓకే. సో ఓకే, ఇక్కడ టీ అంటే టీ కాస్ట్ ఎట్లుంది ఇక్కడ?
మనకి టీ కాస్ట్ 10 రూపీసే, కాఫీ 15 రూపీస్. Quantity కూడా ఎక్కువ ఉంటుంది.
okay. ఓకే. ప్యాకింగ్ బాక్సులు కూడా చాలా క్వాలిటీ మెయింటైన్ చేసిన గిఫ్ట్ ప్యాకింగ్ లాగుంది.
అవునండి. మనకు ఎఫ్ఎస్ఐ ట్రేడింగ్ లైసెన్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఈవెన్ మనం చూడొచ్చు, ఇందిరమ్మ mahila shakti canteen, సమీకృత జిల్లా కార్యక్రమాల సముదాయం, హనుమకొండ.
అంటే ఎట్లా ఇది మీరు ఏమన్నా ఆర్డర్ ఇవ్వాలనా లేకపోతే వాళ్ళు ఇస్తారా?
మేము చేపిస్తున్నాం, ఈ లోగోని మేమే చేపిస్తున్నాం.
ఓకే. లోగో మీరు చేపిస్తున్నారు.
ఎందుకంటే మన కలెక్టరేట్ దీన్ని చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా తీసుకోవాలన్న ఆలోచన వస్తుంది, అక్కడ దొరుకుతుంది అని.
తీసుకోవాలి, అక్కడ దొరుకుతుంది అని చెప్పేసి. ఓకే.
మా ఫోన్ నెంబర్ కూడా వచ్చేలాగా చూసుకుంటున్నాము.
Promotion type. ఓకే. అంటే ఇక్కడ ఎట్లా హాఫ్ కేజీ, కేజీ ఆ బాక్సెసా?
పావు కేజీస్ ఉన్నాయి, హాఫ్ కేజీ బాక్సెస్ ఉన్నాయి. కేజీ లెక్క కూడా ఆర్డర్స్ తీసుకుంటున్నాము.
ఓకే. మొత్తానికైతే హ్యాపీగా రన్ అవుతుంది ఇప్పటి వరకు అయితే. అంటే ఎంతమంది వస్తున్నారు కస్టమర్ డైలీ?
హ్యాపీగా ఉందండి. ఒక టీకే దగ్గర దగ్గర 100 దాటుతున్నారండి. మనకి ఇక్కడ వాళ్ళే తాగుతారు కదా.
100 కాదు, డైలీ 1000 మెంబర్స్ ఎబో రావాలని మేము కూడా మా ఛానల్ తరపున కోరుకుంటున్నాం. ఎందుకంటే వరంగల్లో మొట్టమొదటిసారిగా ఓపెన్ చేసినటువంటి క్యాంటీన్, అలానే తెలంగాణ మొత్తంలోనే ఫస్ట్ టైం ఇక్కడ హిస్టరీ. అలానే ఇక్కడ మీకు ఇక మీరే మిగతా వాళ్ళకి ఎక్స్పీరియన్స్, అలానే ఫస్ట్ మోడల్ ఇది. సో ఖచ్చితంగా ఈ టేస్ట్ అనేది అందరికీ తెలియాలి. మా ఛానల్ ద్వారా కూడా మేము అందరికీ తెలియాలని చెప్పుకుంటున్నాం. లడ్డు ఇస్తున్నారా?
ఇది లడ్డు కూడా మనం స్వయంగా తయారు చేసాము.
ఓకే. ఓకే. అంటే ఒకవేళ ఇట్లా కాకుండా ఎవరికైనా పెళ్ళిళ్ళు లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి కూడా ఇక్కడ ఆర్డర్ తీసుకుంటారా మరి?
ఆర్డర్స్ ఇస్తామండి, ఆర్డర్స్ మీద కూడా చేసిస్తాము మనము.
ఓకే.
క్యాటరింగ్కి కూడా ఆర్డర్ మీద చేసిస్తాము ఏ ఐటమ్ అన్నా.
ఓకే. ఇప్పుడు అందరికి లడ్డు చేసి ఇచ్చారనమాట, వీళ్ళే చేశారంట ఇది. సో ఇందులో కిస్మిస్ అన్నీ, జీడిపప్పు అన్నీ పెట్టారు. టేస్ట్ చూద్దాం. ఇంట్లో వేసుకున్నట్టుగానే ఉంది.
అంతే కదా, మన పల్లెటూరి వాతావరణం.
అంటే మనకి స్వీట్ షాప్లో ఎక్కడైనా వెళ్తే దానికి కొంచెం నెయ్యి కానీ లేకపోతే డాల్డా స్మెల్ అనేది తెలుస్తుంది. చాలా న్యాచురల్గా ఉంది. ఇంట్లో మా మమ్మీ చేసినట్టే, మా అమ్మగారు చేసినట్టే ఉంది.
ఇంట్లో సంక్రాంతికి మనం అప్పాలు చేసుకున్నట్టే ఉంటాయి ఇక్కడ కూడా టేస్ట్.
మా అత్తమ్మ వాళ్ళు ఇట్లా శకినాలు చేస్తుంటారు కదా, టేస్ట్ అయితే లడ్డూలో అయితే సేమ్ ఉంది. సో ఇక మీరు సర్వపిండి ఫేమస్ అంటున్నారు కదా ఇక్కడ. ఓకే. మొత్తానికైతే ఇవన్నీ ఉన్నాయి. పికిల్స్ కూడా ఉంటాయి కదా ఇక్కడ?
పికిల్స్ కూడా ఉన్నాయండి మనకు. టమాటో, చింతపండు, మామిడికాయ, నిమ్మకాయ, బుడమకాయ ఇవన్నీ కూడా పచ్చళ్ళు ఉంటున్నాయి. మీరు సంక్రాంతి వరకు వెయిట్ చేయని అవసరం లేకుండా మన దగ్గరికి ఎప్పుడు వచ్చినా సంక్రాంతి వాళ్ళందరికీ వచ్చి చూడొచ్చు.
అంతే అంటారు. అంతే అంటారు. ఓకే. లాస్ట్ అండ్ ఫైనల్గా వరంగల్ ప్రజలు అనుకోండి, ప్రేక్షకులు అనుకోండి, మీ కస్టమర్స్ అనుకోండి, ఇంకా మహిళా తరపున క్యాంటీన్ ఓపెన్ చేసిన ఫస్ట్ లక్కీ గర్ల్ మీరే కాబట్టి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
సో నాలాగానే ఇంకా చాలామందికి ఇలాంటి అవకాశాలు ప్రభుత్వం ఎన్నో అందించాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి ఏమేమి ఉన్నాయని టేస్ట్ చూసి మాకు ఇంకా కూడా ఆర్డర్స్ ఇస్తారు. మేము మాతో పాటు ఇంకా చాలామంది అభివృద్ధి చెందుతామని అనుకుంటున్నాం.
ఓకే, చూసారు కదా, mahila shakti ఏదైతే ఇందిరా మహిళా శక్తికి సంబంధించి ఇక్కడైతే క్యాంటీన్ని హన్మకొండ కలెక్టరేట్లో ఓపెన్ చేయడం అయితే జరిగింది. చూడడానికి కూడా చాలా హైఫైగా వీళ్ళైతే ఇక్కడ అంతా కూడా రెడీ చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళు పెట్టేటువంటి బాక్సెస్కి సంబంధించి కూడా మొత్తం హైజెనిక్గానే ఉంది ఇక్కడ. అలానే వీళ్ళు చేసే అన్ని పిండి వంటకాలు కూడా పాత మన తెలుగు వారి సాంప్రదాయాలన్నీ కూడా పల్లె రుచులన్నీ మళ్ళీ అందరికీ చూపించాలనే విధానంతో వీళ్ళు ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా సర్వపిండి దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. దానికి సంబంధించి అలానే ఇక్కడ కూల్ డ్రింక్స్ కానివ్వండి, ప్రతిదీ అన్నీ ఉన్నాయి. ఇక్కడ పచ్చళ్ళు కానివ్వండి, లేదు అన్నీ ఉన్నాయి, ఇంకా ఒక్కటని కాదు అన్నీ ఉన్నాయి. అలానే మీల్స్ కూడా దొరుకుతుంది, ఎందుకంటే చాలామంది వచ్చి వెయిట్ చేస్తూ ఉంటారు కలెక్టర్ గారి కోసం, అధికారుల కోసం, వాళ్ళ కోసం కూడా మీల్స్ ఉన్నాయి. మీల్స్ వచ్చేసి 50 రూపీస్ సింగిల్ ప్లేట్, అలానే నాన్ వెజ్ అయితేనేమో 80 రూపీస్. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ ఉంది. అందరూ కూడా వీళ్ళని ఆదరించాలి. ఈ క్యాంటీన్ అనేది ఇంకా దినదిన అభివృద్ధి జరగాలి, మహిళలకి ఇలాంటి ఎన్నో ఇంకా పథకాలు తీసుకురావాలంటూ వీళ్ళు కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ పాయింట్ బ్లాంక్. Keep watching.